Hello viewers, welcome to Balumahi Vlogs. యమ్మీగా ఉండే ఎగ్ బుర్జీని టమోటోతో ఎలా చేయాలనేది ఈ వీడియో అండి. Moving on to the process. ముందుగా నేను ఒక స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ పెట్టాను. అందులోకి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొంచెం వేస్తున్నాను. తర్వాత ఇక్కడ మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. 2 ఆనియన్స్ ఫైన్లీ చాప్ చేశాను. సన్నగా తరుక్కున్న 2 ఉల్లిపాయలు వేసాను ఇక్కడ. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తాను. అవి త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే వేసేస్తున్నాను ముందుగానే. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to Balumahi Vlogs. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సాల్ట్ వేస్తున్నానండి, సో that త్వరగా కుక్ అవుతాయి. కొంచెం పసుపు వేసాను, ఒక 1/4 స్పూన్ వరకు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుతున్నాను. సో ఇవి ఒక 5 మినిట్స్లో కలర్ చేంజ్ అవుతాయండి. మీకు వీడియోస్లో చూపిస్తున్న రెసిపీస్ అన్నీ చాలా తక్కువ టైంలో చేసుకునేవండి. ఇవి బిజీ షెడ్యూల్ ఎవరికైతే ఉంటుందో నాలాగా వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఇవైతే ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసేస్తాను. నేను ఇక్కడ బిగ్ సైజ్ టమోటా ఒకటి తీసుకున్నాను, దాన్ని కట్ చేసి ఇందులో వేసేసాను. టమోటా వేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ సో that పచ్చి వాసన పోయేందుకు కొంచెం మెత్తగా అవ్వాలి టమోటా. సో టమోటా కూడా కుక్ అయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఇందులోకి అయితే 4 eggs తీసుకున్నాను నా రిక్వైర్మెంట్ ప్రకారం. మీకు కావాలంటే 3 eggs కూడా తీసుకోవచ్చు నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్కి. ఇక్కడ నాకు కొంచెం ఎగ్ ఎక్కువ కావాలి కాబట్టి నేను 4 eggs తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎగ్ వేసేసి బాగా కలుపుతున్నాను. టమోటా కుక్ అయిన తర్వాత నేను కారం కూడా వేసానండి, అది క్లిప్ మిస్ అయింది. కారం మీ రిక్వైర్మెంట్ ప్రకారం. నేనైతే మా పిల్లలు స్పైసీగా ఉంటే తినరు కాబట్టి తక్కువ కారం వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫ్యూ మినిట్స్లోనే బాగా ఫ్రై.